గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం తిమి నేను మీ ప్రియాంకరా గాజా ఎజ్రాయిలీ యుద్ధం మారన హోమాన్ని తలపిస్తుంది దాడులతో వేలాది మంది సామాన్యులు భూస్థాపితమయ్యారు గుట్టలు గుట్టలుగా శవాలు బయటపడ్డాయి ఎత్తైన భవనాలు నేల యుద్ధ వేడి చల్లారలేదు ఈ క్రమంలో ఇండియన్ సెలబ్రిటీస్ పాలస్తీనా ప్రజలు అనుభవిస్తున్న బాధలపై గళమెట్టారు ఇది యుద్ధం కాదు మారణ హోమం అంటూ నినందించారు నెట్టింటా పోస్టులతో వేడుకున్నారు ఆల్ ఐస్ ఆన్ రఫా పేరుతో ట్రెండింగ్ చేస్తున్నారు జరుగుతున్న పోరు గురించి అవగాహన కల్పించేందుకు దీనిని ఉపయోగిస్తున్నారు మన దేశానికి చెందిన ప్రముఖ నటీనటులు తమ సోషల్ మీడియా ఖాతాలో కాల్పుల విరమణకు అభ్యర్థించారు పాలస్తీన ప్రజలకు తమ సంఘీభావాన్ని తెలిపారు వీరిలో సమంత త్రిష మాళవిక మోహనన్ రష్మిక దుల్కర్ సల్మాన్ పార్వతి తిరోవత్తు అలానే అమిత్ జాక్సన్ అలియా భట్ కరీనా కపూర్ ప్రియాంక చోప్రా వరుణ్ ధావన్ సోనాక్షి సిన్హా దియా మిర్జా తృప్తి డిమ్రి రిచా చద్దా ప్రత్యేకించి నెట్టింట పోస్టులు చేశారు ఇది ఘర్షణ కాదు యుద్ధం కాదు మారణ హోమం అంటూ నటి పార్వతి ఆవేదన వ్యక్తం చేశారు ఒక తల్లిగా రఫాలో పిల్లలు మరీ ముఖ్యంగా అనాథలు అనుభవిస్తున్న వేదన మన సమాజం నైతిక మార్గాన్ని అనుసరించడం లేదు మేం కాల్పుల విరమణను డిమాండ్ చేస్తున్నాం మౌనంగా ఉండద్దు పాలస్తీనా ప్రజలు అనుభవిస్తున్న బాధ నుంచి మన ప్రభుత్వాల దృష్టి మరల్చకుండా చూడాలి అమాయక ప్రజల హత్యల విషయంలో ఎలాంటి సమర్థింపు ఉండదు అని అమీ జాక్సన్ తన ఆవేదనను వెళ్ళగక్కారు గాజాలో కాల్పుల విరమణకు పిలుపునిస్తూ ఉన్న ఒక పోస్టులు సమంత రీషేర్ చేశారు చిన్నారులందరూ ప్రేమ రక్షణ శాంతి సురక్షిత జీవనానికి అర్హులు అంటూ ఆలియా ఇన్స్టా స్టోరీలో ఆలియా రాసుకొచ్చారు యునిసెఫ్ గడ్విల్ అంబాసిడర్ గా ఉన్న ప్రియాంక విషయంలో మౌనంగా ఉండటంపై విమర్శలు ఎదుర్కొంటున్నారు ఈ క్రమంలోనే తాజాగా నిలిపివేయాలన్న డిమాండ్ ఊపందుకుంటుంది మరోవైపు అంతర్జాతీయ న్యాయస్థానం ఆదేశాలను ఇజ్రాయెల్ ఖాతరు చేయడం లేదు వాస్తవానికి దాడి జరిగిన తల్ అల్ సుల్తాన్ ప్రాంతాన్ని సురక్షిత ప్రాంతంగా ఇజ్రాయెల్లే ప్రకటించింది దీంతో ఉత్తర మధ్య గాజా నుంచి కట్టుబట్టలతో తరలి వచ్చిన అలాంటి సురక్షిత ప్రాంతంపైనే ఇజ్రాయెల్ దాడి చేసింది ఒక దశలో సామాన్య పౌరులు మృతి చెందడంపై ఇజ్రాయెల్ ప్రధాని నితన్యాహు కూడా విచారం వ్యక్తం చేశారు అయితే ఉగ్రదాడులు అమలు చేస్తున్న ఇద్దరు హమాస్ నేతలు ఈ ప్రాంతంలో నక్కినట్లు తమకు ఖచ్చితమైన సమాచారం వచ్చిందని దాని ఆధారంగానే దాడి జరిపినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది ప్రమాదంలో గాజా పౌరులు మృతి చెందారని ప్రాథమిక దర్యాప్తులో గుర్తించినట్లు ప్రకటించింది టార్గెట్ చేసిన ప్రాంతంలో హమాస్ ఆయుధాలు భద్రపరిచి ఉండవచ్చని అనుమానాలు ఇజ్రాయెల్ సైన్యం వ్యక్తం చేసింది